బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, Bahujana 9 News కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆత్మకూరు ఎం మండల కేంద్రంలో రోడ్ షో నిర్వహించిన భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్న ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య.
చెప్పి ఇంత ప్రేమాప్యాయతతో వచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మొన్న ఎలక్షన్ తోటైతే తెలంగాణలో 10 సంవత్సరాల గడిల పాలన బద్దలు కొట్టి ఇందిరమ్మ రాజ్యంతో ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది, ఆ గడిల పాలన వద్దని చెప్పి ప్రజాపాలన తెచ్చుకున్న మనందరం కూడా ఈ గెలిచిన 5 నెలల్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ ప్రాంతానికి 120 కోట్లు నిధులు తెచ్చి మీ అందరి సహాయ సహకారాలతోటి కొన్ని పనులు చేయగలిగినాం. ఏదైతే మనం ఎలక్షన్లప్పుడు హామీ ఇచ్చినామో తల్లి సోనియమ్మ ఇచ్చినటువంటి అభయహస్తం 6 గ్యారంటీలో 5 గ్యారంటీలు ఇప్పటికే ఇంప్లిమెంట్ చేసినాం. ప్రతి గ్రామంలో ఈ ఎలక్షన్ల తర్వాత బస్సు సౌకర్యం కల్పిస్తాం. మా అక్కా చెల్లెలకు ఉచిత బస్సు అందే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఉచిత బస్సు ప్రవేశపెట్టుకున్నాం. 500కే గ్యాస్ ఇస్తున్నాం. మీ అందరి ఇళ్లలో 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం. పేదోడికి ఆరోగ్యం వికటిస్తే 10 లక్షల వరకు ఉచిత ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చినాం. నిన్న మొన్న మా రైతన్నలు ఎదురు చూస్తున్నట్టుగా ప్రతి రైతుకు ఖాతాలో రైతు బంధు వేసినాం. ఈ ఆగస్టు 15 తారీఖు వరకు కూడా మా రైతన్నలందరూ కూడా 2 లక్షల రుణమాఫీ చేసి మళ్ళీ ఇదే బ్యాంకులో మీకు 1 లక్ష 2 లక్షల రుణమాఫీ ఇస్తామని చెప్పి మాట ఇస్తున్నాం. మీ ఆశీర్వాదంతో ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి ఇప్పుడు ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఎలక్షన్లు, రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన మీ ఆశీర్వాదంతో మరి ఢిల్లీలో ఇవాళ మన చామల కిరణ్ గారు ఎంపీగా గెలిచి అక్కడ కేంద్రంలో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసి అక్కడి నుంచి కూడా మా ప్రాంతానికి అభివృద్ధి నిధులు తేవాలంటే నాకు తోడుగా చామల కిరణ్ అన్న భారీ మెజార్టీతో గెలవాల్సిన అవసరం ఉంది. మన గెలుపు ఎప్పుడో ఖాయమైంది. పెద్దలు చెప్పినట్టుగా మన పార్టీకి ఏ పార్టీ పోటీ లేదు. ఏ గ్రామం పోయినా మొన్న మేము గెలిపించుకున్నాం ఇక్కడ, ఇప్పుడు మేము మా రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడం కోసం ప్రతి ఒక్కరం చేయి గుర్తుకేస్తామంటున్నారు. మరి ఇలా ఢిల్లీలో జరుగుతున్నటువంటి ఎలక్షన్లు మీరు గమనించాలి. గత 10 సంవత్సరాలుగా మోడీ గారు ఉచిత హామీలు ఇచ్చిండు. ఎలక్షన్లు ఎప్పుడు ఏమన్నాడమ్మా, మన సంపదంతా బయట దేశాల్లో నల్లధనం ఉంది, ఆ నల్లధనాన్ని తెస్తా, ప్రతి మా అక్క చెల్లెళ్ళ అకౌంట్లలో 15 లక్షలు వేస్తా అని చెప్పి 10 సంవత్సరాలు మాటిచ్చిండు. మా అక్క చెల్లెళ్ళ ఖాతాలో 15 లక్షలు కాదు కదా, 15 రూపాయలు కూడా బల్లేదు. నల్లధనాన్ని తెస్తానోడు ఏం తెచ్చింది తల్లి? నల్ల చట్టాలు తెచ్చిండు. వేల మంది రైతులు చనిపోవడానికి ఈ దుర్మార్గ మోడీ కారణం. ఏమన్నంటే దేవుని పేరు చెప్తాడు, రాముని పేరు చెప్తాడు. మరి మన తాతల తండ్రుల కాలం నుంచి రాములోరి కళ్యాణం మన ఊళ్ళలో చేస్తలేమా? హనుమాన్ గుడి మనం పోతలేమా? ఏమన్నా అంటే ఆయన దేవుని నమ్ముకున్నాడు. మనము మాకు దేవుళ్ళు మీరే, మొన్న ఎట్లయితే మీ బిడ్డగా గెలిపించిరో మేము మిమ్మల్ని దేవుళ్ళు అనుకుంటున్నాం. ఆయన రాముని నమ్ముకున్నాడు. మరి అయోధ్యలో రామాలయం కట్టి అక్షంతలు పంపినన్నాడు. మరి ఎన్ని టన్నుల బియ్యం, ఎన్ని కోట్ల బియ్యం పంపిండమ్మా? పక్కన కంట్రోల్ బియ్యం తీసుకొని ఇంత పసుపు అది పసుపు కుంకుమ కలిపి రాములు అక్షంతలని నీ బియ్యం నాకు, నీ బియ్యం నాకు, బియ్యం ఈ సైతం తల్లి. ఇవాళ మనం కాంగ్రెస్ పార్టీ గతంలో 10 సంవత్సరాల కింద తల్లి సోనియమ్మ గారు, మన్మోహన్ సింగ్ గారు ప్రధాని మంత్రి ఉన్నప్పుడు ఏదైతే మనం రొద్దునే పారా కల్పం పట్టుకొని పనికి పోతున్నామో ఆ జాతీయ ఉపాధి హామీ పథకం పెట్టింది కాంగ్రెస్ పార్టీ. ప్రతి ఒక్క ఊర్లో ప్రతి ఒక్కరికి పని కల్పించింది కాంగ్రెస్ పార్టీ. అలాంటి జాతీయ ఉపాధి హామీ పథకం కరువు పని ఈ దుర్మార్గ మోడీ తీసేయాలని చూస్తున్న తల్లి, మీరు ఆలోచన చేయాలి. రేపు మీ అందరు ఆశీర్వాదంతో ఇక్కడ చామల కిరణ్ గారు గెలిచి అక్కడ రాహుల్ గాంధీ ప్రధాని కాగానే అదే కరువు పని ప్రతి కూలికి 400 రూపాయలు ఇస్తానని చెప్పి ఇలా మనం మాట ఇస్తున్నాం. పేదోళ్ళందరికీ, మా అక్క చెల్లెళ్లకు సంవత్సరానికి 1,00,000 రూపాయలు మీ ఖాతాలో ఇస్తానని చెప్తున్నాం. ఈ మోడీ ఏమున్నా బలిసినోన్ని ఇంకా బలం పెడుతున్నాడు, బక్కోన్ని మొత్తం అట్టడుగు దొక్క పెడుతున్నాడు. గతంలో 10 సంవత్సరాల కింద కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు నా అక్క చెల్లెళ్లకు, నా తల్లులందరికీ 450 రూపాయల గ్యాస్ ఇస్తే ఇలా 1000-1200 గ్యాస్ చేసింది మోడీ. డీజిల్ ధర ఎంత ఉండమ్మా? 60 రూపాయలు ఉండే. పెట్రోల్ ధర 60 రూపాయలు ఉండే. ఇవాళ పెట్రోల్ ధర 120 అయింది, డీజిల్ ధర 120 అయింది. ఇవాళ ఉప్పు, చక్కెర, పప్పు అంతా కూడా ధర పెరగడానికి కారణం మోడీ GST అని తెచ్చి ప్రతి వస్తువు మీద మనకు తెలియకుండా ట్యాక్స్ వేసి మనను పేదోళ్లను అణిచివేస్తున్నాడు. మరి అలాంటి మోడీకి మనం ఎందుకు ఓటేయాలి? డీజిల్ ధర పెంచినందుక, గ్యాస్ ధర పెంచినందుక, మన మీద జిఎస్టీ వేసి మనకు ధరలు పెంచినందుక, మనకు 450 గ్యాసును 1200 చేసినందుక, మన పిల్లలకు సంవత్సరానికి కోటి ఉద్యోగాలు ఇస్తే ఒక్క ఉద్యోగం ఇయ్యక ప్రైవేట్ రంగ సంస్థలను అప్పచెప్తున్నటువంటి మోడీకి ఎందుకు ఓటేయాలి? ఇవాళ రాహుల్ గాంధీ ఎవరు తల్లి? త్యాగాల కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఇందిరాగాంధీ మనువడు, సోనియా గాంధీ కొడుకు. ఇలా దేశం కోసం ఇందిరాగాంధీ ప్రాణ త్యాగం చేసింది, దేశం కోసం రాజీవ్ గాంధీ గారు ప్రాణ త్యాగం చేసిండు. 2 సార్లు ప్రధాన పదవి వచ్చినా నా ప్రధాన పదవి ముఖ్యం కాదు, నా భారతదేశ ప్రజలే ముఖ్యమని చెప్పి ప్రధాన పదవి చేపట్టలేదు. ఇవాళ ఈ దుర్మార్గ పాలన చూసి మనకు రాహుల్ గాంధీ గారు ప్రధాని కావాల్సిన ఆవశ్యకత ఉంది. మీరేసే ప్రతి ఓటు చామల కిరణ్ కుమార్ గారు కాదు, రాహుల్ గాంధీ గారికి వేసినట్టు, రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసినట్టు మరి మీరు అర్థం చేసుకోవాలి. అలాంటి త్యాగం నుంచి వచ్చిన కుటుంబం ఇలా ప్రధాని అవుతుందంటే దేశ ప్రజలు గర్విస్తున్నారు, దేశం అభివృద్ధి వైపు పోతుంది. ఇక మోడీ మళ్ళొక్కటి నేర్చిండు. గత 10 సంవత్సరాలుగా అలా కళ్ళబొల్లి మాటలు చెప్పి 300 సీట్లతోటి ప్రధానమంత్రి అయిండు. మరి 300 సీట్లు వస్తే ప్రధానమంత్రి అవుతామ్మా. మరి ఇవాళ ఏమంటుండు? 400 సీట్లు ఇవ్వమంటుండు. మరి 300కే ప్రధాని అయ్యేటోడు 400 సీట్లు ఎందుకు తల్లి? మీరు అర్థం చేసుకోవాలి. అక్కడ ఉన్నటువంటి మన దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన పేద ప్రజల కోసం, ఎస్టీ ఎస్సీ మైనార్టీ బీసీల కోసం రిజర్వేషన్ తెచ్చి ఇలా మన పిల్లలకు ఉద్యోగాలు, ఇలా మనకు అన్ని హక్కులు కల్పించే ఆ రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నాడు. ఆ రాజ్యాంగాన్ని మారిస్తే ధనికులకు ఏం కాదు తల్లి, మీలాంటి నాలాంటి బడుగు బలైన వర్గాలకు, ఎస్టీ ఎస్సీ మైనార్టీలకు ఈ ఉన్న రిజర్వేషన్లు పోతాయి, పిల్లలకు ఉద్యోగాలు రావు, మన కొలువులు రావు, దేంట్లో అవకాశం ఉండదు. మరి అలాంటి దేశాన్ని మార్చాలని చూస్తున్నటువంటి మోడీకి బుద్ధి చెప్పాలంటే మీ అందరి చేతిలో ఒక ఆయుధం ఉంది. ఆ ఓటు అనే ఆయుధంతో ఇక్కడ చామల కిరణ్ కుమార్ గారిని గెలిపించుకొని రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసుకుంటే భారతదేశం ఎంతో అభివృద్ధి పోతుంది. మీలాంటి మనలాంటి గ్రామాలు అభివృద్ధి అయిపోతాయి. కాబట్టి మీరు ఆలోచన చేసి మొన్న మీ బిడ్డను ఆశీర్వదించారు. మీరు ఆశీర్వదించిన మొదటి రోజు నుంచి కూడా ప్రతి గ్రామం తిరుగుతున్నా, ప్రతి తండ తిరుగుతున్నా ఈ